సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాతు. BharathiSankaraPetham భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. ఇవాళ మనకు శ్రావణ మాసంలో మొట్టమొదటి మంగళవారము, అలాగే మరుసటి మంగళవారం అష్టమి, భౌమాష్టమి అంటారు. ఆ భౌమాష్టమి రోజు నాడు ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ప్రతి ఒక్కరూ వారి వారి స్వగృహమునందు, వారి ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా, అంటే అందరిలలో శ్రీచక్రం అనేటువంటిది ఉండే అవకాశం చాలా తక్కువ కనుక లక్ష్మీ అమ్మవారినైనా సరే ఇంట్లో ఆ రోజునాడు ఆరాధన చేసుకోవటం చాలా శ్రేయోదాయకం. అది ఎప్పుడైందంటే ఆగస్టు 13వ తారీఖు భౌమాష్టమి అని అంటారు. భౌమాస్మిన్యాం మహాదేవి సన్నిధౌ జప్త్వా అని చండీలో చాలా విశేషంగా చెప్పబడి ఉన్నది. మంగళవారం అంటే అమ్మవారికి చాలా ప్రీతి. అందులోనూ అష్టమి కూడుకుని వచ్చింది అంటే చాలా విశేషంగా అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు అందజేస్తుంటుంది. అటువంటిది అష్టమి మంగళవారము కలిసి వచ్చినటువంటి విశేషమైన తిథి 13వ తారీఖు ఆగస్టు. ప్రతి ఒక్కరూ కూడా వారి గృహంలో చక్కటి అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకొని చక్కగా ఇప్పుడు నేను శ్లోకం చెప్తాను. ఇదే శ్లోకాన్ని కింద కామెంట్లో కూడా నేను మీకు పెడతాను. అందరూ కూడా అది వింటూ మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో కూడా నేను అందిస్తాను. అది వింటూ అమ్మవారికి ఆరాధన చేసుకోండి. ఓం లక్ష్మీ పద్మాలయా పద్మా కమలా శ్రీహరిప్రియా ఇందిరా లోకమాత రమా మంగళదేవత భార్గవీ లోకజననీ క్షీరసాగరకన్యకా శంఖో లక్ష్మీ పతే పాంచ జన్యశ్చక్రం సుదర్శనం. ఈ యొక్క శ్లోకాన్ని అందరూ వింటూ అమ్మవారికి 116 సార్లు అభిషేకంలాగా చేసుకొని, కుంకుమార్చన చేసుకొని, బెల్లమన్నము అలాగే కిస్మిస్సు, విప్ప పువ్వు దొరికితే విప్ప పువ్వు అమ్మవారికి నివేదనగా పెట్టండి. దీనివల్ల మనకి ఏమిటి అనేటువంటి ఆలోచన ఖచ్చితంగా మనకు వస్తుంది.
దీనివల్ల మనం పొందగలిగేది ఏమిటి అంటే రాజ్య శాసనం అంటాం. అంటే ఏమిటి అంటే మనం ఒక మాట అన్నాము అని అంటే ఆ మాట జరిగిపోవాలి. జరిగిపోవాలి అంటే మనకు ఒక రకమైన అంగబలం, ఆర్థిక బలం, దైవ బలం, ఈ మూడిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండాలి. ఆ ఒక్క మంగళవారం రోజునాడు అనగా ఆగస్టు 13వ తారీఖు రోజునాడు వచ్చేటువంటి అష్టమితో కూడినటువంటి మంగళవారం రోజునాడు రాజ్యలక్ష్మి ఆరాధన అని అంటారు. ఒక మాటగా చెప్పాలంటే ఎవరు ఎవరు వారి ఇళ్లలో చేసుకోగలుగుతారో వారందరికీ కూడా ఆ రాజ్యలక్ష్మి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అనేటువంటిది లభ్యమవుతుంది. ఎంత పరిస్థితి ఉన్నప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు ఉద్యోగాలు చేసుకుంటున్న వారు కూడా సెలవు పెట్టుకొని ఆ ఒక్క రోజు నాడు అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం సంకల్పం చేసుకొని ఆ ఒక్క రోజు నాడు ఆ ఆరాధన చేసుకునే ప్రయత్నం చేయండి. అయితే ఉదయం పూట చేయండి. ఏదైనా కారణం అనిపించింది, ఇబ్బంది కలిగింది అంటే సాయంత్రం సంధ్యా సమయంలో చేయండి. ఈ రెండు సమయాలలో ఏదైనా ఒక సమయాన్ని ప్రధానంగా తీసుకొని ఎవరైతే చేస్తారో వారి వారి స్వగృహం నందు అమ్మవారు వచ్చి ఇందులో చెప్పబడింది, లక్ష్మీ పద్మా లయా పద్మా కమలా శ్రీ హరిప్రియా. ఆ అమ్మవారు మన ఇంట్లో వచ్చి తిష్ట వేసుకొని స్థిరో భవ వరదో భవ అనుకుంటే అమ్మవారు అలా కూర్చుండిపోతుంది. శుచిస్మితంగా మందహాసినితో అమ్మవారు వచ్చి కూర్చుంటుంది. అక్కడ ఏ ఇంట్లో అమ్మవారు కూర్చుంటుందో ఆ ఇంటికి సిరి సంపదలకి లోటు అనేటువంటిది ఉండదు. ఒక్కసారి మీరందరూ కూడా ఈ ఒక్క విధానాన్ని ప్రయత్నం చేయండి. అందరికీ కూడా అందించేటువంటి ప్రయత్నాన్ని కూడా చేసి ఈ విధానాన్ని ఆచరించండి. ఇదే విధానం మనం అదే రోజు నాడు అరుణాచల క్షేత్రములో నిర్వహిస్తున్నాము. అరుణాచల క్షేత్రములో 2700 సంవత్సరాల నాటి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, అలాగే మనకు శివలింగం అనేటువంటిది మనం కొన్ని కొన్ని పురాణాలలో తెలుసుకున్నాము, విన్నాము, కొన్ని కొన్ని సినిమాలలో కూడా మనం చూస్తూ ఉంటాం. ఆయన యొక్క ఆద్యంతాలు చూడటం కోసమని చెప్పి ఒకళ్ళు పైకి ఒకళ్ళు కిందకి వెళ్ళటం అనేటువంటిది కూడా మనకు తెలుసు. ఆ ఆదిలింగం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ ఆదిలింగం కూడా అరుణాచల క్షేత్రంలో ఉన్నది. ఆ ఆదిలింగము వెంకటేశ్వర స్వామి వారు ఉన్నటువంటి ప్రదేశంలో ఈ శ్రీచక్ర నవావరణార్చన అనేటువంటిది 64 విధానాలుగా 64 ఉపచారాలతో 116 మంది దేవతల్ని ఆవాహన చేసి ఆరాధన చేయడం జరుగుతుంది. సుమారుగా ఒక 8 గంటల సేపు ఆ ఆరాధన జరుగుతుంది అక్కడ అరుణాచల క్షేత్రమునందు 13వ తారీఖు. ఎవరైనా అక్కడికి వచ్చి చూద్దాము అనుకున్నా శుభ్రంగా 13 ఉదయానికి అక్కడికి వచ్చి ఆ దర్శనం చేసుకొని చూసుకొని చక్కగా రావచ్చు. లేదా ప్రతి ఇంట్లోనూ కూడా ఇందాక అనుకున్నట్టుగా చక్కగా 1.5-2 అంగుళాలు అమ్మవారి విగ్రహం దగ్గర ఉంచుకొని ఆ విగ్రహానికి ఇందాక చెప్పబడిన శ్లోకం ఏదైతే ఉంటుందో ఆ శ్లోకంతో కావాల్సిన వారందరికీ కూడా వాట్సాప్లో కనుక మీరు అడిగినట్లయితే ఆ మంత్రాన్ని నేను రికార్డు చేసి పంపిస్తాను. ఆ మంత్రాన్నే ఒక వీడియో కింద 116 సార్లు ఆ మంత్రాన్ని నేను పారాయణ చేసి రికార్డు కింద వీడియో కూడా అందిస్తాను. అది చూసుకుంటూ ఖచ్చితంగా తప్పకుండా మీరందరూ కూడా ఆ అమ్మవారి అనుగ్రహాన్ని కోరి అమ్మవారి ఆశీస్సుల కొరకు ఇదందరూ కూడా చేయాలని కోరుకుంటున్నాము. ఎందువల్లనంటే మనకు అనేక రకములైన సమస్యలు చుట్టుముడుతూనే ఉంటాయి. ఏదో ఒక కారణం చేత ఎంత కష్టపడ్డప్పటికీ కూడా మనం ఏ ఆరాధన చేసినా మనం కొన్ని రకాల కోరికలు కోరుకుంటాం. ఆరాధన చేసేటువంటి సమయంలో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, అది మనం గమనించలేము. కనుక ఆ మంత్రం, ఆ శ్లోకాన్ని కూడా నేనే పారాయణ చేసి ఇస్తాను. అది పెట్టుకొనైనా సరే అందరూ చేసుకోవటం వలన ప్రతి ఇంట్లో ఈ 5 వేళ్ళు ఖచ్చితంగా నోట్లోకి వెళ్తాయి. అంటే కంటి నిండా నిద్ర, చేతి నిండా పని, కడుపు నిండా భోజనం, ఈ మూడు ఒక రూపాయి అనేటువంటిది అప్పు లేకుండా, అప్పు చేయవలసిన పరిస్థితి రాకుండా అమ్మవారు ప్రత్యక్షంగా మన వేలు పట్టుకొని నడిపిస్తుంది ఖచ్చితంగా. అటువంటివి మనకు రెండే రెండు విధానాలు ఆచరణ వస్తుంది. ఒకటి ఆగస్టు 13, 2 సెప్టెంబర్ 2 అమావాస్య. ఈ 2 సార్లు కూడా ఇదే విధానాన్ని ఆచరించే ప్రయత్నము చేయండి ప్రతి ఒక్కరూ కూడా. ఇది మనకెందుకులే అనుకోకుండా ఇది మన జీవితాన్ని పునః వృద్ధి చేసుకోవటం కొరకు ఎన్నో రకాల ప్రయోగాలు చేస్తూ ఉంటాం. కొన్ని కొన్ని మనకు ప్రతికూల వాతావరణంలో ఎక్కువ వస్తూ ఉంటాయి. ఎంత ప్రయత్నం చేస్తున్నా ఆ ప్రతికూల వాతావరణం అనేటువంటిది మన గడప తొక్కకుండా ఒక వజ్ర కవచంలాగా అమ్మవారు అనేటువంటిది మనల్ని కాపాడుతుంది. ఆవిడ ఎప్పుడూ కూడా ఇంటి చుట్టూతా కూడా వజ్ర కవచంలాగా తన శక్తినిచ్చి ఆ కుటుంబాన్ని సర్వకాల సర్వావస్థల యందు కూడా రక్షణగా అమ్మవారు కాపాడుతుంది. అంత విశేషమైనటువంటి శుభ సమయం ఆగస్టు 13, సెప్టెంబర్ 2 అమావాస్య. ఇది అష్టమి, అది అమావాస్య. ఈ 2 రోజులు కూడా మర్చిపోకుండా ఎవరి గృహమునందు వాళ్ళు దానికి ఇంత ప్రత్యేకంగా ఏమీ చేయక్కర్లేదు. ఎంత చక్కగా 1.5 2 అంగుళాలు అమ్మవారిని పెట్టుకొని, లక్ష్మీ అమ్మవారిని ఈ మంత్రంతో 116 సార్లు వింటూ, పాలు దొరికితే పాలు, నీరు దొరికితే నీరుతో అయినా సరే అభిషేకం చేసుకొని శుభ్రంగా తుడిచి అమ్మవారికి గంధం బొట్టు పెట్టి కుంకుమార్చన చేసుకొని, ఇందాక మనం చెప్పినట్టుగా బెల్లమన్నము అంటే పాయసం బెల్లంతో చేసినటువంటిది, పాలు పోయకుండా అన్నం ఉడికించి అందులో నెయ్యి వేసి బెల్లం వేసి కలిపి బెల్లమన్నము, విప్ప పువ్వు, కిస్మిస్, ఇక కొబ్బరికాయ పళ్ళు అంటే నార్మల్గా మన దగ్గర ఉంటుంటాయి కాబట్టి ఆ ఒక్క వాటితో నివేదన పెట్టగలిగితే అమ్మవారు వచ్చి మన ఇంట్లో కూర్చుంటుంది స్థిరంగా అనేటువంటి దాంట్లో ఎలాంటి సందేహము లేదు. ఇవాళ మంగళవారం కొన్ని మంత్రానుష్ఠానాన్ని ప్రారంభం చేయడం జరిగింది. విశేషంగా ఇప్పుడు ఏదైతే అనుకున్నామో లక్ష్మీ పద్మాలయా పద్మా కమలా శ్రీహరిప్రియా ఇందిరాలోకమాత రమా మంగళదేవత భార్గవీ లోకజననీ క్షీరసాగర కన్యక శంఖో లక్ష్మీ పతే పాంచ జన్యశ్చక్రం సుదర్శనం అనేటువంటి ఇది ఏదైతే చెప్పబడినదో దీన్ని మొదలు పెట్టడం జరిగింది. అమావాస్య వరకు 24,000 సార్లు జపం చేసి అమావాస్య రోజు నాడు ఈ శ్రీచక్ర నవావర్ణార్చనతో పాటుగా తామర గింజలతో, విప్ప పువ్వులతో, తేనెతో కలిపి అమ్మవారికి హోమం కూడా జరుగుతుంది అమావాస్య రోజు నాడు. ఈ అష్టమి అమావాస్య ఈ రెండు అనేటువంటిది మానవ జీవిత మహేతిహాసంలో ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనటువంటిది. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఎన్ని పనులున్నా పనులు పక్కన పెట్టుకొని చేయవలసినటువంటిది. అది ఒక్కటి చేసి ప్రశాంతంగా ఉండవచ్చు మీరు. మనకు ఏది కావాలి, ఏది అవసరము, జీవితం అనేటువంటిది సముద్రంలో ఉండేటువంటి అలలు ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి వచ్చినట్టు కాకుండా నదీ ప్రవాహం వల్ల అలా వెళ్ళిపోవడానికి మనకి ఏది కావాలి అనేటువంటిది అమ్మవారు ప్రతి ఒక్కటి కూడా మనకు అందించడంలో ఎలాంటి సందేహము లేదు. ఏదో చెబుతున్నాను అనుకోకండి. రాబోయేటువంటి కొన్ని రోజులలో మనం ఈ చాలా అనుకూలమైన వాతావరణం నుండి ప్రతికూల వాతావరణంలోకి వెళ్ళబోతున్నాము ప్రకృతి రీత్యా. దాని నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఈ చతుషష్ఠి ఉపచారాలతో అమ్మవారికి చేసేటువంటి ఆరాధనతో మన కుటుంబాన్ని వజ్రకవచంలాగా కాపాడింది అంటే మన కుటుంబంలో ఏ ఒక్కరికి కూడా ఎలాంటి దుర్ఘటనలు కానీ ఏవి జరగకుండా ఉంటాయి. మరియు ఇందాక మనం చెప్పుకున్నాము, కడుపు నిండా భోజనం, కంటి నిండా నిద్ర, చేతి నిండా పని ఖచ్చితంగా మనకు లభ్యం అవుతుందనేటువంటి దాంట్లో ఎలాంటి సందేహము లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒకటికి రెండు సార్లు విని అర్థం చేసుకొని మీ పక్క వారికి కూడా ఈ వీడియోని షేర్ చేస్తూ అందిస్తూ, వారు అంటే మీరు అందించడం వల్ల ఏమవుతుందంటే వారు కూడా విని చేయగలిగితే ఆ భాగ్యాన్ని వారికి మనం అందించిన వాళ్ళం అవుతాం. ఆ రకంగా అందరి యొక్క క్షేమాన్ని కోరి ఈ యొక్క విధానాన్ని సంకల్పం చేయడం జరిగింది. కనుక ప్రతి ఇంట్లో ఎవరికి వారి విధానాన్ని అనుసరించండి. ఎవరైనా ఒకవేళ అరుణాచలంలో ఆ రోజు నాడు 2700 సంవత్సరాల క్రితం నిర్మితమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం, అలానే ఆదిలింగేశ్వరుడు, ఆ వారి దగ్గర వారి సమీపంలో చేసేటువంటి ఈ శ్రీచక్ర నవావరణార్చనలో రాజ్యలక్ష్మి ఆరాధన అంటారు. పాల్గొందాం అనుకున్నట్టయితే చక్కగా మీరందరూ కూడా రాగలిగిన వాళ్ళు అక్కడికి రావచ్చు. అక్కడ వసతి ఏర్పాట్లు ఉంటాయి. చక్కగా అక్కడ దర్శనం చేసుకొని అది పూర్తి చేసుకొని మళ్ళీ ఎవరికి వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చేసేయచ్చు. ఒకటి అక్కడికి వచ్చి అక్కడైనా మీరు పాల్గొనవచ్చు, లేదా ఎవరి గృహమునందు వాళ్ళు చక్కగా కూర్చుని అమ్మవారిని ఆరాధన చేసుకోవడం అనేటువంటిది ఈ జన్మకి మనం చేసేటువంటి ఉత్తమమైనటువంటి సత్ఫలితాన్ని ఇచ్చేటువంటి చాలా సూక్ష్మంలో మోక్షమైనటువంటి మార్గం ఇది. కనుక ఈ యొక్క 13వ తారీఖుని, సెప్టెంబర్ 2వ తారీఖుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరూ కూడా మర్చిపోకుండా ఈ విధానాన్ని అనుసరించి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో సకుటుంబ సపరివార సమేతముగా సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతి నమో నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.